నిన్న సోషల్ మీడియాలో ఒక ఇద్దరు వ్యక్తుల గురించి బాగా వైరల్ అవుతా ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరనేది మీకు చూపిస్తే ఒకసారి. బీఆర్ఎస్ పార్టీలో చీలికలు, ఇటు బీజేపీ పార్టీలో ఈటల రాజేందర్ ఇమడలేకపోతున్నాడు అని చెప్పి నిన్న బాగా వైరల్ చేస్తూ ఉన్నారు ఆ పోస్ట్ని. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఇదే కదా, ఒకసారి చూడండి. ఈటెల రాజేందర్ గర్ వాపసి రండి సార్, నీకోసం కేసీఆర్ పక్కన కుర్చీ ఎదురు చూస్తుంది, బీజేపీలో ఇమడలేకపోతున్నారనే ఊహలు, ఉమ్మడి కరీంనగర్లో వర్గపోరు, పార్టీలో అంతర్గత వివరాలు తలనొప్పులు, తన సన్నిహితులతో మాట్లాడి టైం కోసం వెయిట్ చేస్తున్న ఎంపీ ఈటల రాజేందర్ అని చెప్పి నిన్న ఇది ఒక 2 రోజుల నుంచి, ఒక 2 డేస్ నుంచి బాగా బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ట్యాగ్ లైన్ కూడా పెట్టిండు, ఇది కూడా చూపి ఒకసారి. ఆత్మగౌరవం తిరిగి వస్తే అలిసిపోయిన గుండె పరిస్థితి ఏంటి సార్ అని చెప్పి నిన్న ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలోకి ఈటల రాజేందర్ వస్తే ఇక్కడ ఉన్నాడు కదా, నా గుండె బరువు ఎక్కింది, నా గుండె అలసిపోయింది, నా కోటేర్రి, లేదంటే నేను ఉరిపెట్టుకొని చచ్చిపోతాన్న అనిముత్యం కౌశిక్ రెడ్డి ఉన్నాడు కదా, ఆ కౌశిక్ రెడ్డిని ట్యాగ్ చేసారు నిన్న. ఒకవేళ ఆత్మగౌరవం తిరిగి వస్తే అలసిపోయిన గుండె పరిస్థితి ఏందని, ఆ అలసిపోయిన గుండె పరిస్థితి ఏంటంటే ఈయన బీఆర్ఎస్లోకి వస్తే మీ అందరూ తెలుసు, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లో చాలా ఊహాగానాలు వచ్చినాయి. ఊహాగానాలు ఏంటి, డైరెక్ట్ పేపర్లలోనే వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ ఉన్ను కౌశిక్ రెడ్డి ఇద్దరు కలిసి పనిచేసారట. ఏదో ఈటల రాజేందర్ ఓడగొట్టాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగినాయని చెప్పి ఇప్పుడు అది నిజమవుతుంది. ఏమన్నా ఈయన బీఆర్ఎస్కి వస్తే ఆయన బీజేపీలో పోతాడు కావచ్చు. ఈ ట్యాగ్ లైన్ పెట్టానని చెప్తా ఉన్నా, కానీ ఇది 100కి 100 వాళ్ళు అవాస్తవం. ఇది దీన్ని ఎందుకు వైరల్ చేస్తూ ఉన్నారంటే ఇంకోటి చూపిస్తారు చూడండి మీకు. ఏది, హరీష్ రావు గురించి. హరీష్ రావు బీజేపీలో పోతాడని చెప్పి దీన్ని వైరల్ చేస్తూ ఉంటే అక్కడ ఈటల రాజేందర్ బీఆర్ఎస్లకు వస్తాడని చెప్పి వైరల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇది కూడా చూడండి. బీజేపీ పార్టీలోకి మాజీ మంత్రి హరీష్ రావు, అమిత్ షాతో రహస్య మంతనాలు జరిపిన హరీష్ రావు బీఆర్ఎస్లో తనకి తన వర్గానికి చెందిన నేతలకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పి అసంతృప్తిగా ఉన్నాడట హరీష్ రావు. కేటీఆర్ వల్ల రాజకీయంగా నన్ను కేసీఆర్ తొక్కేస్తున్నాడనే భావనకు వచ్చిన హరీష్ రావు గత కొంతకాలంగా కేసీఆర్ కుటుంబంతో హరీష్ రావుకు ముదురుతున్న విభేదాలు. ఇది అయితే 100కి 100 వాళ్ళు నిజమని చెప్పచ్చు. విభేదాలు ఉన్నమాట అది చాలామంది అనుకుంటా ఉన్నారు, జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా పేపర్లో కూడా వచ్చింది, అన్నిట్లలో కూడా వస్తూ ఉంది. కవితతో నన్ను తిట్టిస్తుంది కేటీఆర్ అంటూ తన అనుచరులతో ఆవేదన వ్యక్తం చేసిన హరీష్ రావు. 17 మంది ఎమ్మెల్యేలతో బీజేపీ పార్టీలో చేరనున్న హరీష్ రావు. హరీష్ రావు చేరిక విషయంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఎంపీ ఈటల రాజేందర్ను ఢిల్లీకి రావాలంటూ అమిత్ షా నుండి ఫోన్ రావడంతో త్వరలో ఢిల్లీకి వెళ్ళనున్న ఈటల రాజేందర్ అట.
ఇది విషయం. హరీష్ రావు బీజేపీ పార్టీలో పోతున్నాడని చెప్పి చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దీన్ని ఈటల రాజేందర్ ఫోన్ చేసి ఢిల్లీకి రావాలా ఈ విషయం మీద అని చెప్పి అమిత్ షా ఫోన్ చేయడం కూడా జరిగిందట. ఇప్పుడున్న బీజేపీలో ఈటల రాజేందరు ఇక్కడనే రాసిర్రు ఆల్రెడీ, వర్గ పోరుతో తలనొప్పిగా మారింది అని చెప్పి ఇమడలేకపోతున్నాడు అని చెప్పి ఇక్కడ రాసిర్రు. అక్కడ హరీష్ రావు పోతే మరి బీజేపీలో ఎట్లా నిలదొక్కుంటాడు? బీజేపీ పార్టీలో ఇప్పటికి చేరిన సైద్ రెడ్డి కావచ్చు, గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీలో వేరే అందరి పరిస్థితి ఏంది? ఆల్రెడీ తల జైన్ అయిన వాళ్ళు ఇటు రాజగోపాల్ రెడ్డి వెళ్ళిపోయిండు, వివేక్ వెంకటస్వామి వెళ్ళిపోయిండు, అక్కడ ఏనుగు రవీందర్ రెడ్డి వెళ్ళిపోయిండు, ఆ తులా ఉమ వెళ్ళిపోయింది. ఇప్పుడు జైన్ అయిన పరిస్థితి కూడా అసలు వాళ్ళు కనిపించారు, ఉన్న బీజేపీలో ఉన్నారా లేరా అని కూడా తెలియదు. ఆ సైద్ రెడ్డి కావచ్చు, గువ్వల బాలరాజు కావచ్చు, ఇక్కడ ఆరుగురు రమేష్ అనుకుంటా ఆయన కూడా జాయిన్ అయిండు, ఆయన పరిస్థితి కూడా బాగాలేదు బీజేపీలో. మళ్ళా ఎట్లా బీజేపీలో పోతున్నారు హరీష్ రావు గారు? వీళ్ళే ఇమడలేకపోతున్నారు కదా. దానికి మళ్ళా ఈటల రాజేందర్కి ఫోన్ చేసిరంట. ఈటల రాజేందర్కి ఫోన్ చేసి ఢిల్లీకి రమ్మన్నారట. ఉన్న సమాచారం ప్రకారం ఇక్కడ ఈటల రాజేందరు బీఆర్ఎస్లోకి పోడు. బీఆర్ఎస్లోకి ఎందుకు పోడు అంటే, ఒకవేళ కనుక బీఆర్ఎస్లోకి పోతే ఫస్ట్ ఇక్కడ ఉన్న జనాల చేదరించుకుంటారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలకు ఆయన నిలబెట్టినప్పుడు నానా ఇబ్బందులు పెట్టారు, అది జనాలందరికీ తెలుసు. అప్పుడు ఎంత ఇబ్బంది పెట్టారు అనేది ఇక్కడ బై ఎలక్షన్లో కానీ ఆయన ఏదైతే భూ కబ్జాలు చేసిండని చెప్పి ఆ నమస్తే తెలంగాణ పేపర్లో కానీ ఆ పదే పదే ఆ టీ న్యూస్లో కూడా చూపించడం జరిగింది. ఇంత జరిగినా కూడా బీఆర్ఎస్లో పోతాడు అనేది ఆ తప్పుడు వార్త ఇది. దాంతోపాటు ఇంకొకటి బిగ్ బ్రేకింగ్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి హరీష్ రావు ఇప్పుడున్న పరిస్థితులలో హరీష్ రావు కూడా బీఆర్ఎస్ పార్టీలో విభేదాలు జరుగుతున్న మాట నిజం. నాకున్న సమాచారం ప్రకారం అక్కడ ఉన్న సన్నిహితులు నాకు చెప్పడం జరిగింది. ఇప్పటికే కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో హరీష్ రావు, దాంతోపాటు ఈటల కూడా ఉన్నట్టు ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. వీళ్ళిద్దరి నేపథ్యంలో ఒక కొత్త పార్టీ తెలంగాణలో రాబోతున్నట్టు సమాచారం ఉంది. చూద్దాం మరి తెలంగాణలో ఈ పార్టీ పెడతారా లేదు అంటే బీజేపీలో జాయిన్ అవుతారా అని చెప్పి, బీజేపీలో జాయిన్ అవుతారా కూడా ఇంకొకటి కూడా వైరల్ అవుతా ఉంది. ఇది చూడండి, ఇక్కడ కూడా హరీష్ రావు ఇది కూడా వైరల్ అవుతా ఉంది. దోచుకున్న సొమ్మును దాచుకోవడానికే త్వరలో బీజేపీలో చేరుతున్నాడని చెప్పి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి తన్నీర్ హరీష్ రావు అని పెట్టారు. ఈ పోస్ట్ కూడా వైరల్ అవుతూ ఉంది. సో నాకున్న సమాచారం 100కి 100 వాళ్ళు అయితే కొత్త పార్టీ పెట్టబోతున్నారని చెప్పి సమాచారం ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుందో తెలంగాణలో. Thank you.